బీ కేర్ఫుల్ విత్ ద అపాస్టిఫీ అపాస్టిఫీ అంటే ఒక పదానికి పైన కామాలా ఉంటుంది సింగులర్ పొసెసివ్స్ ఏకవచనానికి సంబంధించింది ద బీస్ హైవ్ ద హైవ్ బిలాంగ్స్ టు వన్ బీ ఒక తేనెటీకి సంబంధించిన ఇల్లు ద గర్ల్స్ గిఫ్ట్ ఒక అమ్మాయికి సంబంధించిన బహుమతి ఫ్లోరల్ పొసెసివ్స్ అంటే బహువచనానికి సంబంధించిన ద బీస్ హైవ్ द हाई बिलांग मोर्दे वन बी एक्व तेन टेक संबंधी इ गर्लस्ट अम्मा संबंधी बहुमत लू वाट इफ सिंगन आल एंड इन य काम नौन ऐड यस्क इफ इट्स अ प्रॉपर नउन याड अपास्टी ओनली क्रिस्टूथ थैंक यू फर्चिंग प्लीज लाइक् शेर